Hi friends, welcome back to my channel. Nuvvunte Naa Jathaga latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఇక ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే హరివర్ధన్ ఇక మిథునని పెళ్లి విషయం మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలోనే ఫోన్ వస్తూ ఉంటుంది. ఫోన్ రాగానే అందరూ కూడా ఫోన్ వంక చూస్తూ ఉండగా మిస్టర్ భర్త గారు అని చెప్పి పాడుతూ ఉంటుంది. మరొక వైపు ఇక దేవా ఏంటి ఫోన్ ఎత్తట్లేదు, ఫోన్ ఎత్తు ఎత్తు ఫోను ఫాస్ట్గా అని చెప్పి తొందర తొందరగా కాల్ చేస్తూ ఉంటే ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు ఈయన అని చెప్పి అంటూ ఉండగా పక్కనే ఉన్న త్రిపుర ఫోన్ కట్ చేసి పడేసే అని చెప్పి అంటుంది. ఇక వెంటనే వదిన అని చెప్పి గట్టిగా మాట్లాడి ఫోన్ తీసుకొని ఒక్క నిమిషం నాన్న అని చెప్పి పక్కకు వస్తుంది మిథున. ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేయగానే అమ్మయ్య ఏంటి ఇంతసేపు నుంచి ఫోన్ చేస్తుంటే ఎత్తనే ఎత్తవేంటి, అసలు బాధ్యత లేదా నీకు అని చెప్పి అంటాడు దేవా. ఎవరు మీరు, ఎవరు కావాలి అని చెప్పి మిథున అడుగుతుంది. ఒక్కసారిగా ఏ నేను అని చెప్పి అనగానే మీరా, మీరంటే ఎవరు, మీకేమన్నా కొమ్ములున్నాయా, మీ గురించి ఏ అనగానే తెలుసుకోవడానికి పేరు చెప్పండి అని చెప్పి ఇక అంటుంది మిథున. ఆ మాటకి దేవాకి చాలా కోపం వస్తుంది. నేనంటే ఎవరో నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీ మెడలో తాళిని కట్టానే అదే ఆ పసుపు తాడిని తాళనుకుంటున్నావు కదా ఆ వ్యక్తిని అని చెప్పి అంటాడు. ఓహో మీరా, మీరెందుకు ఫోన్ చేశారు? నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, ఇప్పుడు మీకు నాకు సంబంధం లేదు కదా, మరి అలాంటప్పుడు మీరెందుకు కాల్ చేశారు నాకు అని చెప్పి అంటుంది. నేనేమీ నీ మీద ప్రేమ కోసం చేయలేదు, నువ్వు అక్కడే ఉండు తల్లి, కానీ నా విషయంలో ఎందుకు జోక్యం చేసుకున్నావు? నేను ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా బీరువాలో పెడితే అక్కడి నుంచి తీసేసి వేరొక చోటకు పెట్టావు, ఆ ప్లేస్ చెప్తే ఫోన్ పెట్టేస్తాను అని చెప్పి అంటాడు. ఇక వెంటనే మిథున అవునా, నేను ప్లేస్ చెప్తే వెంటనే పెట్టేస్తారా, అలా ఎలా కుదురుతుంది, నాకు ప్లేస్ గురించి తెలియదు కదా, అసలు ఆ డాక్యుమెంట్స్ గురించే తెలీదు అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా దేవా ఏంటి వెటకారమా, నువ్వే తీసావన్న సంగతి నాకు తెలుసు, త్వరగా చెప్పు, నాకు చాలా వరకు టైం లేదు ఇక్కడ అనగానే నాకు టైం లేదు, ఫోన్ పెట్టేసేయండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక హరివర్ధన్ ఇక కుటుంబ సభ్యులందరూ కూడా ఇక వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు ఇక మిథున వస్తుందా, మిథునకి పెళ్లి విషయం చెప్పి పెళ్లిని ఏదో ఒక రకంగా ఒప్పించాలని ఆత్రంగా చూస్తూ ఉంటే ఇంతలోనే మళ్ళీ వస్తుంది. మళ్ళా రాగానే మళ్ళా ఫోన్ మోగుతుంది. ఒక్క నిమిషం నాన్న అని చెప్పి మళ్ళా పక్కకు వెళ్తుంది.
ఇదిగో నువ్వు నాకు కోపం తెప్పించొద్దు, మర్యాదగా ఫైల్స్ ఎక్కడున్నాయో చెప్పు, పురుషోత్తం అన్న నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. సరే ఆ ఫైల్స్ ఎక్కడున్నాయో నేను చెప్తాను, కానీ నేను చెప్పింది మీరు చెయ్యాలి అని చెప్పి అంటుంది మిథున. ఏం చెయ్యాలి అనగానే నువ్వు మా ఇంటికి వచ్చి నన్ను మన ఇంటికి తీసుకుని వెళ్ళాలి అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దేవా. ఏం మాట్లాడుతున్నావు? మా ఇల్లు మా పుట్టింటికి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు మళ్ళా నేను తీసుకురావడం ఏంటి? కుదరనే కుదరదు, నువ్వు అక్కడే ఉండాలి, నేను ఇక్కడే ఉండాలి అని చెప్పి అంటాడు. అయితే నేను చెప్పడం కూడా కుదరదు, మీ ఇష్టం, ఎంత టైం వేస్ట్ చేస్తారో చెయ్యండి. మీరు ఇంటికి వచ్చి నన్ను తీసుకొని వెళ్తే ఆ ప్లేస్లో ఎక్కడ పెట్టానో చూపిస్తాను, తర్వాత మీ ఇష్టం అని చెప్పి అనగానే ఏంటి ఆటలాడుతున్నావా అనగానే మీరే ఆటలాడుతున్నారు, అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. నీ సంగతి ఇలా కాదు, నిన్ను ఏ రకంగా చేయాలో నాకు బాగా తెలుసు అని ఫోన్ పెట్టేసి ఫాస్ట్గా బండి తీసుకొని ఇక డ్రైవింగ్ చేస్తూ ఉంటే పురుషోత్తం ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే అన్నా చెప్పన్నా, వెళ్తున్నానన్నా, దారిలోనే ఉన్నాను, ఇక రెండు నిమిషాలన్నా తొందరగా వెళ్ళొచ్చేస్తానన్నా అని చెప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఇక బయలుదేరిపోతాడు. ఇక అప్పుడే మిథున ఫోన్ కట్ చేసి ఇక బయటికి వస్తుంది. ఒక్కసారిగా హరివర్ధన్ ఇక ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఇక మిథునను చూసి, మిథున ఏంటి ఇదంతా, నీతో నాన్నగారు మాట్లాడతానంటే ఏంటి పదే పదే ఫోన్లో మాట్లాడుకుంటున్నావు అనగానే, అవునమ్మా ఇంతకీ ఎందుకమ్మా అంత కంగారు పడుతున్నారు అని చెప్పి అనగానే, చూడమ్మా తల్లి, నీకు ఇష్టం ఉంటేనే పెళ్ళి, లేదంటే లేదు. నీ భవిష్యత్తుని ఆలోచించి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను తప్ప నిన్ను కావాలని బలవంతంగా ఎవరు ఇక్కడ బలవంతం చేయరు. నీకు ఆదిత్యకి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి హరివర్ధన్ అంటాడు. అదేంటి నాన్న, ఎందుకు నిర్ణయం తీసుకున్నారు మీరు అని చెప్పి కంగారుగా అడుగుతుంది. అదేంటమ్మా ఒంటరిగా ఎలా ఉంటావు? జీవితంలో పెళ్ళి అనేది చాలా ఇంపార్టెంటు, అలాంటిది పెళ్లి చేసుకోకుండా ఉండిపోవడం కరెక్టేనా? నీకు ఆదిత్యకి అన్నీ కరెక్ట్గా ఉంటే ఈ పాటికి పెళ్ళి అయిపోయేది, హాయిగా సంతోషంగా ఉండేదానివి. మరి ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉండటానికే వచ్చావా అనగానే, అదేంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు, నేను రావటం వచ్చాను, కానీ మీకు బర్త్డే చేసి కళ్ళారా మీ కళ్ళల్లో సంతోషాన్ని చూసి అప్పుడు నేను ఇంటికి వెళ్దామని నేను అనుకొని వచ్చాను. అంతేగాని నా భర్తని వదిలేసి ఇక్కడికి వచ్చానని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఇప్పుడు నా భర్త నా దగ్గరికి వస్తున్నారు నన్ను తీసుకుని వెళ్ళడానికి అని చెప్పి అంటుంది. ఆ మాటలకి త్రిపుర షాక్ అయిపోతుంది. మిథున ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ఆ రౌడీని భర్త భర్త అని అనొద్దు. అయినా నువ్వు ఏం సుఖపడుతున్నావు ఆ ఇంట్లో? ఎప్పుడు చూసినా గొడవలేనంట కదా, నీకు కరెక్ట్గా భోజనం కూడా పెట్టరంట కదా అని చెప్పి త్రిపుర అనగానే, అవును వదినా నిజమే, కానీ అత్తగారిల్లైనా పుట్టినిల్లైనా గొడవలు జరగ తప్పవు. అలా అని చెప్పి అందరూ చెడ్డవాళ్ళని నేను చెప్పను. నేను ఆ ఇంట్లో వెళ్ళినప్పటి నుంచి అందరూ నన్ను పక్కన పెట్టడం వాస్తవమే. కానీ నన్ను కట్టుకున్న భర్త మనసు చాలా మంచిది. ఆ ఆ మనస్తత్వానికి నేను తల వంచాను. ఆ ఇంట్లో అందరూ మంచివాళ్లే. నా గురించి ఎవరు తప్పుగా అనుకోవట్లేదు. దయచేసి మా అత్తవారింటి గురించి ఇంకెప్పుడు తప్పుడుగా మాట్లాడొద్దుదినా అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే దేవా వస్తాడు. రావడం రావడంతోనే హారన్ మోగిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే దేవా, నాన్న నన్ను క్షమించు నాన్న, నేను నీ బర్త్డే కోసం వచ్చాను తప్పించి ఇక్కడ ఉండిపోవడానికి రాలేదు. నా భర్త నన్ను పిలుస్తున్నారు, నేను వెళ్తున్నాను అని చెప్పి వచ్చి దేవా దగ్గర నుంచుంటుంది. ఇంకా చూస్తావేంటి, వచ్చి కూర్చో అని చెప్పి అనగానే ఇక మిథున వాళ్ళ నానమ్మ అయితే, ఒరేయ్ హరివర్ధన్, ఏంట్రా ఇంట్లో మీరందరూ కలిసి మిథునకి పెళ్లి చేద్దామని చూశారు, కానీ తన భర్త వచ్చి తను తీసుకుని వెళ్ళిపోయాడు, అదేరా పెళ్లి బంధం అంటే అని చెప్పి అంటూ ఉంటే అమ్మ మిథున అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే ఏమీ మాట్లాడలేక అలానే ఉండిపోతాడు. ఇక దారి పొడుగునా వెళ్తూ ఉంటే కోపంతో, నువ్వు ఇల్లు వదిలి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పి చాలా బిల్డప్ ఇచ్చావు, ఇచ్చి మళ్ళా నాకే కుదిబండ్లాగా తిరిగి వస్తున్నావు, అసలు ఏంటి నీ ఉద్దేశం, పేపర్లు అడ్డు పెట్టుకొని నాటకం ఆడుతున్నావా అని చెప్పి దేవా రెచ్చిపోతూ ఉంటే ఇక వెంటనే ఏమండి ఒక్క నిమిషం అని చెప్పి అంటుంది. ఏంటి ఏమైంది అనగానే, మీరు ఇలా అరుస్తూ ఉంటే నేను ఇంటికి రాను, మా ఇంటికే వెళ్ళిపోతాను, పేపర్ల సంగతి కూడా నేను చెప్పలేను అనగానే ఇంతలో పురుషోత్తం ఫోన్ చేస్తూ ఉంటే, ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా, నడు బండెక్కు అని చెప్పి బలవంతంగా బండెక్కిస్తే, ఏదో ఒకరోజు ఖచ్చితంగా మీలో మంచిని నేను చూస్తానండి, మీరు నా కోసం కాకపోయినా పురుషోత్తం అన్నయ్య గురించైనా నన్ను తీసుకుని వెళ్తున్నారు, సంతోషం అని చెప్పి అంటుంది. నువ్వు ఏమన్నాను, నాకైతే పేపర్స్ అర్జెంటుగా కావాలి అని చెప్పి ఇంటికి ఇద్దరు కలిసి వస్తారు. ఇక ఒక్కసారిగా అప్పుడే ఇక సూర్యకాంతం అన్నం తింటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా నోట్లో ముద్ద పెట్టుకోగానే అక్కడ మిథున అలాగే దేవాన్ని చూసి దెబ్బకు కొరబోతుంది. ఒక్కసారిగా వామ్మో ఏంటిదంతా నిజమేనా, మళ్ళా ఈ అమ్మాయి ఇంటికి దాపరిస్తుందా, అసలు ఏంటి ఏం జరుగుతుంది, ఏమండి ఒక్కసారి రండి, గుమ్మం ముందు ఎవరున్నారో చూడండి అని చెప్పి అనగానే ఇక శ్రీరంగం వచ్చి వెంటనే ఎవరే ఎందుకలా అరుస్తున్నావు అని చెప్పి చూసేసరికి మళ్ళా మిథున. ఇక వెంటనే ఇక కోపంతో, ఏంటి మళ్ళా మిథున అని చెప్పి అవాక్కైపోతూ ఉంటే శారద చూస్తుంది. ఇద్దరిని చూసి ఒక్కసారిగా ఇక గుళ్ళో ఇక పంతులమ్మ చెప్పిన విషయాలన్నీ గుర్తుకొస్తాయి. ఇంటికి వచ్చిన లక్ష్మీదేవిని పంపించేశావు, నీ కొడుకు జీవితాన్ని బాగు చేసే వరమహాలక్ష్మిని ఇంటిలోంచి పంపించి తప్పు చేశావు అని చెప్పి పెద్ద పెద్దగా మాటలు ఆడిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక దేవా స్పీడ్ స్పీడ్గా చేపట్టుకుని లాక్కొచ్చి, చెప్పు ఎక్కడ పెట్టావు, ఎక్కడ దాచిపెట్టావు, నువ్వు దాచిపెట్టావన్న సంగతి నాకు తెలుసు, చెప్పు అని చెప్పి అంటూ ఉంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి అని చెప్పి నడుచుకుంటూ పూజ గది దగ్గరికి వెళ్తుంది. ఇంట్లో అందరూ కూడా చూస్తూ ఉండగా ఇక దేవుడు దేవుడి దగ్గర నుంచి డాక్యుమెంట్స్ తీసుకొని మీరు ఇచ్చిన రోజు తీసుకొచ్చి కబోర్డ్లో పెట్టారు, కానీ ఈ డాక్యుమెంట్స్ అందరికీ పేదల వాళ్ళందరికీ చెందాలని, ఇంటి స్థలాలని నాకు తెలుసు, అందుకే దేవుడి దగ్గర పెట్టి పూజ చేశాను అంతే అని చెప్పి అనగానే ఒక్కసారిగా లాక్కొని సరే అని చెప్పి స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే సూర్యకాంతం, ఏమమ్మా మిథున, ఏంటి మళ్ళా దాపరించావా? వెళ్ళే ముందు ఇక నేను వెళ్ళిపోతున్నాను, ఇక ఇంటికి సంబంధం లేదన్నట్టు వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడ ఏమన్నా పట్టు పరుపులా ఇంకేమన్నా? చూడ్డానికి ఇల్లు పెద్దగా కనిపిస్తుంది కానీ రూములన్నీ ఇరికేనమ్మా, ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా అత్తయ్య? ఒకసారి ఎందుకు వచ్చిందో అడగండి అనగానే ఇక వెంటనే పెద్ద కోడలైతే సూర్యకాంతం, ఆగు మిథున, నువ్వు ఎలా వచ్చావు, నువ్వు వెళ్ళిపోయే వెళ్ళిపోయావేమో అనుకున్నాము అనగానే ఇక శారద వెంటనే సైలెంట్గా ఉంటుంది. అత్తయ్య మీరు మిథున వెళ్ళినప్పటి నుంచి బాధపడుతున్నారు కదా, మిథున లేకపోయేసరికి ఇల్లంతా కళాహీనంగా మారిపోయిందని మిథున వచ్చేసింది అనగానే ఆనంద్ పక్క నుంచి సైగ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే కోపంతో శారద, సూర్యకాంతం ఏం మాట్లాడుతున్నావు, తను తనగా వెళ్ళింది, తను తనుగా వచ్చింది అని చెప్పి అంటూ ఉండగా, అత్తయ్య గారు నన్ను క్షమించండి, మీరు నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు, ఫస్ట్ వెళ్ళిపోదామని అనుకున్నాను, కానీ ఎప్పటికీ వెళ్ళలేంది అత్తగారింటి నుంచి పుట్టింటికి వెళ్ళలేం కదా ఎంతైనా, అందుకే మా నాన్న బర్త్డే గుర్తుకొచ్చి నేను వెళ్ళాను తప్పించి ఇక్కడి నుంచి నేను శాశ్వతంగా వెళ్ళిపోలేదు అని చెప్పి అనగానే సూర్యకాంతం దెబ్బకి మింగుడ పడకుండా అలానే చూస్తూ ఉంటుంది. చేత్తో మంచినీళ్ళు తాగిస్తాడు ఇక తన భర్త శ్రీరంగం. ఇక ఇదిలా ఉండగా ఫాస్ట్ ఫాస్ట్గా బండి మీద ఇక పురుషోత్తాన్ని కలవడానికి వెళ్ళి పేపర్స్ అన్నీ కూడా ఇక చూపిస్తాడు. ఇక వెంటనే వెంటనే తీసుకుని, ఇంతసేపు ఏంటి దేవా, చెప్పాను కదా ఇదన్నీ ఇంటి పత్రాలని అని చెప్పి అందరికీ కూడా దేవా ఇక నువ్వు పని చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి అనగానే నేను ఎలా చేస్తానన్నా, ఎవరితోనైనా పంపించన్నా అని చెప్పి ఇక అందరికీ ఇంటి పత్రాలు అందేలాగా చేసేసి దేవా నార్మల్గానే ఇంటికి వస్తాడు. వచ్చిన మరుక్షణం కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఫాస్ట్గా సరాసరి ఇక దేవా ఇక ఒక్కసారిగా వచ్చి ఏయ్ ఏయ్ అని చెప్పి అరుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంట్లో అందరూ కూడా దేవాన్ని చూసి ఏమైందిరా, ఎందుకు అలా అరుస్తున్నావు అనగానే ఎక్కడా ఎక్కడ తను, ఇదిగో నువ్వు నాతో ఆటలాడుతున్నావా, ఇంటి పేపర్లని అడ్డుగా పెట్టుకొని డాక్యుమెంట్స్ని అడ్డుగా పెట్టుకొని ఇక్కడికి వచ్చావు, ఇక్కడి నుంచి నేను నిమిషాల్లో దింపేయగలను, పద నడు అని చెప్పి చేయి పట్టుకొని లాగుతూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడే బయట నుంచి ఒక్కసారిగా దేవా జిందాబాద్, దేవా జిందాబాద్ అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఇక తన ఫ్రెండ్స్ కూడా అక్కడికి వస్తారు. ఏమైంది అని చెప్పి ఒక్కసారిగా ఇక వెనక్కి తిరిగి చూసేసరికి చాలామంది జనాలు ఇక గేటు దగ్గర నుంచొని జే దేవా దేవుడు లాంటి వ్యక్తి, దేవా వల్లే ఈరోజు మాకు ఈ పేపర్లు దక్కాయి, ఇలా ఇంటి స్థలాల్ని ఇలా ఇల్లు మాకు దక్కాయి, దేవా చాలా మంచివాడని చెప్పి ఇక అందరూ అంటూ ఉండగా ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సూర్యకాంతం అయితే ఇక చెప్పలేదు, దెబ్బకు స్పృహ కోల్పోయినంత పని అవుతుంది. దేవా జిందాబాద్ అని ఏంటండి దేవాన్ని తెగ మెచ్చుకుంటున్నారు అని చెప్పి ఏడుపు ఒక్కటే తక్కువ. ఇక వెంటనే ఆ గుంపులో ఒకతను వచ్చి, దేవా బాబు మీరు ఈరోజు ఈ ఇంటి పత్రాలు మీరు ఇచ్చినందుకు మీకు జీవితాంతం రుణపడతాము. ఇక ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని మీరు మారిపోయారని మాకు అందరికీ అర్థమైంది. అందుకే ఈరోజు నీ వల్ల మేము ఒక ఇంటి వాళ్ళం అవుతున్నాం బాబు అని చెప్పి ఇక దేవాని బయటికి పిలుస్తారు. ఇక దేవాతో పాటు ఇక అక్కడే ఉన్న మిథున చేయి పట్టుకొని బయటికి వస్తాడు. ఇద్దరు శివపార్వతుల్లాగా ఉన్నారు. మీ ఇద్దరు కలిసి ఇంత మంచి విషయాన్ని అందరికీ అందేలాగా చేశారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే దేవాకి అర్థం కాదు. హే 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 నేనేం చేయలేదు, ఏదో పురుషోత్తమ అన్నయ్య అనగానే అలాంటి వాళ్ళు ఎప్పుడూ వెనకే ఉంటారు బాబు, నీలాంటి వాళ్ళు ముందుకు వస్తారు. నువ్వు ఎంతైనా నువ్వు చేసిన పని ఇంత అంత విషయం కాదు, చాలా గొప్ప విషయం అని చెప్పి ఇక దేవాని అందరూ కూడా పొగుడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే ఒక ఇద్దరు ముగ్గురైతే ఇంకా ఏంట్రా చూస్తున్నారు, భార్యాభర్తలు ఇద్దరికీ కూడా ఇక దండలు తెచ్చాం కదా దండలు తీయండి అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక కుటుంబంలో శారద ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక మిథున మెడలో అన్న దండ వేయన్నా, నీ భార్య మిథునకి దండ వేయండి అని చెప్పి అనగానే దండ తీసుకొని ఇక మిథున వంక చూస్తూ ఉంటే మిథున అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి చూస్తున్నారు, వెయ్యండి అని చెప్పి అనగానే వెయ్యను అని చెప్పి అంటూ ఉంటే ఇక పక్కనే ఉండి ఏంటన్నా ఏం ఆలోచిస్తున్నావు? నీ భార్యే కదా, దండ వేయండి. మీ ఇద్దరు పెళ్ళి ఎలా చేసుకున్నారో ఎవరూ చూడలేదు, అందుకే మీ అందరి పెళ్ళి మా కన్నులారా చూసి ఆస్వాదిస్తాం. ఒక్కసారి మెళ్ళో వదినకి మెళ్ళో దండేయన్నా అని చెప్పి బలవంతంగా చెప్పగానే ఇక మొహమాటానికి ఏం చెయ్యాలో అర్థం కాక పురుషోత్తమన్న ఇంటి పత్రాలన్నీ పంచమన్నారని ఇక పంచాను. ఇప్పుడు గనక నేనేమన్నా పొగరిపోతే అనవసరంగా పురుషోత్తమన్న పేరు పోతుంది అని చెప్పి దండ వేస్తాడు. ఇక మిథున కూడా ఇక ప్రేమగా తన మెడలో దండ వేస్తుంది. ఇద్దరు కూడా దండలు మార్చుకుని ఒక్కసారిగా ఇక వెనక్కి తిరిగి చూడగానే శారద మహాలక్ష్మిలాగా, మిథున పక్కన శివుడిలాగా కనిపిస్తూ ఉంటే ఇద్దరిని చూసి శివ పార్వతుల్లాగా ఉన్నారు. వీళ్ళిద్దరికీ ఆ బ్రహ్మదేవుడే కల్పించినట్టున్నాడు. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందనుకున్నా మిథున తిరిగి ఇంటికి కాలు పెట్టింది. ఇక నుంచి దేవ జీవితం మారిపోతుంది అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. మరొక వైపు అప్పుడే ఇక బండి మీద సత్యమూర్తి వస్తారు. సత్యమూర్తి ఇక దేవా జిందాబాద్ జిందాబాద్ అన్న మాటలు వింటూ ఇక సత్యమూర్తి గారు నిజానికి చాలా మంచి వ్యక్తి. ముగ్గురు కొడుకులను కన్నా ఇద్దరు కొడుకుల గురించి ఎవరికి తెలియదు, దేవాబాబు అంటేనే అందరికీ తెలుసు. ఆయన చాలా మంచి వ్యక్తి, మా అందరికీ ఇల్లులు ఇచ్చాడు, ఇంటి పత్రాలు పంచారు. మీ మీ కొడుకు ఇంత మంచి పని చేసినందుకు మీరు ఎలా గర్వంగా ఫీల్ అవుతున్నారా అని చెప్పి ఇక సత్యమూర్తిని కూడా పొగిడేస్తూ ఉంటారు. సత్యమూర్తి ఏమీ మాట్లాడలేడు. పక్కనే ఉన్న ఇక మిథునని చూసి మిథున కూడా ఎప్పుడొచ్చింది, ఏంటి దేవాని ఇలా అందరూ ఏమంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటే శారద వెంటనే ఏంటిదంతా శారద అని చెప్పి అంటాడు. ఇక వెంటనే ఏమండి, నిజానికి దేవా ఈరోజు ఇంతమందికి ఇంటి పత్రాలు ఇచ్చాడంట, అందుకని వాణ్ణి సన్మానం చేస్తున్నారో పెళ్లి చేస్తున్నారో వాళ్ళ ఇష్టానికి ఏం చేస్తున్నారో మాకు తెలియదండి అనగానే, ఏంటి వాడు ఇంటి పత్రాలు అందరికీ ఇచ్చాడా, వాడి జీవితంలో ఫస్ట్ టైం ఈ ఒక్క రోజే గొప్ప పని చేశాడు శారద అని చెప్పి చాలా పాజిటివ్గా అంటాడు దేవా గురించి. మొత్తానికైతే దేవాకి అలాగే మిథునకి అందరూ వచ్చి దండలు మార్చి ఇక స్వీట్లు తినిపించుకొని ఒకరి చేతులతో ఒకరికి నోట్లలో స్వీట్లు పెట్టుకోమంటారు. ఇక వెంటనే దేవా అయితే కోపంతో మిథున వంక చూస్తూ ఉంటే ఏమీ చేయలేరు, చేయాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. మరొక పక్క ఇక దేవా అలాగే మిథున ఇద్దరు స్వీట్లు తినిపించుకుంటారు. ఇక మేము వెళ్తాము, మీ జంట పది కాలాల పాటు సంతోషంగా సుఖంగా పిల్ల పాపలతో ఉండాలి అని చెప్పి అందరూ వచ్చి మిథునని దేవాని దీవించి అక్షింతలు వేసి మరీ వెళ్తారు. ఇక మిథున చాలా సంతోషపడుతుంది. శారద కూడా మనసులో చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. సూర్యకాంతం అలాగే శ్రీరంగం ఇద్దరు కూడా ఇక కరెంటుకు తగిలిన కాకి పిల్లల్లాగా ఇద్దరు విలవిలలాడిపోతూ ఉంటారు. అదేంటి దేవాని మిథునని ఎంతగా పొగిడేస్తున్నారు. ఈ ఇంట్లో వాళ్ళిద్దరికీ పొగడమే కాదు, ఎప్పుడూ తిట్లు దండకమే ఉండేది. అయినా మామయ్య గారికి దేవా చేస్తే ఏ పని నచ్చదు కదా, ఇప్పుడు చూడండి అని చెప్పి, ఏంటి మామయ్య గారు మీరేమీ అనట్లేదు, అసలు ఏమన్నా అర్థం ఉందా, వీళ్ళిద్దరినీ అంతిదిగా పొగుడుతున్నారు, ఇందులో ఏముంది అని చెప్పాను. కానీ అమ్మా సూర్యకాంతం, ఇందులో ఏముంది అంటావేంటి? ఎంతోమంది ప్రజలకి ఇల్లు స్థలాలు ఇవ్వడం అనేది ఒక కళ. ఆ కళని ఈరోజు దేవా నిజం చేశాడు. అందుకే వాళ్ళిద్దరికీ వాళ్ళ ఇష్టానుసారంగా పూలదండలతో అలంకరించి వాళ్ళని మెచ్చుకున్నారు. ఇందులో తప్పు కనిపిస్తుందా నీకు? నాకైతే ఏమీ అనిపించట్లేదు. వాడు ఇన్నాటికి ఒక మంచి పని చేశాడు అనిపిస్తుంది అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇక పక్కనే ఉన్న పెద్ద కోడలైతే మిథున రా అని చెప్పి మిథున చేపట్టుకొని, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయావనుకున్నాను, కానీ ఈ రకంగా ఇంట్లోకి అడుగు పెడతావని అసలు ఊహించలేదు మిథున, లోపలికి రా అని చెప్పి రెండు దండలు తీస్తూ ఉంటే రెండు దండలని తీసుకొని, ఈ రెండు దండల వల్లే కదా మా పెళ్లి జరిగినట్టు జరిగింది అని చెప్పి ప్రేమగా దండల వంక చూస్తూ ఉంటుంది. ఇక మొత్తానికైతే దేవా ఏమి మాట్లాడలేడు. ఇక అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. దండలు అన్నీ కూడా అక్షంతలు అన్నీ కూడా అలానే ఉంటాయి. ఇక వెంటనే అలానే ఫ్రెండ్స్తో పాటు వెళ్ళగానే అక్కడ భానుమతి ఆటోలో ఇక దూరం నుంచి వస్తూ ఉంటుంది. ఇక మిథున గురించి ఇక దేవ గురించి ఊర్లో అందరూ మాట్లాడుకోవడం వింటుంది. ఒక్కసారిగా కోపంతో ఇక కిందకి దిగి, ఏ ఏం జరిగింది, ఏం మాట్లాడుతున్నారు, ఎవరైనా వచ్చారా అనగానే, ఎవరో రావడం ఏంటమ్మా, మిథున ఆ దైవ దేవ ఇద్దరూ కలిసి ఎంత గొప్ప పని చేశారో తెలుసా, మా అందరికీ ఇల్లులు ఇవ్వడానికి కారణం అయ్యాడు ఇక దేవానే. దేవా వాళ్ళ భార్య వచ్చినప్పటి నుంచి దేవాలో చాలా మార్పు వచ్చింది. అందుకే మేము వాళ్ళ పెళ్ళి చూడలేదు కదా, అందుకే స్వయంగా వాళ్ళిద్దరి పెళ్ళి కన్నులారా చూసేలాగా దండలు మార్చి స్వీట్లు తినిపించి వస్తున్నామనగానే దెబ్బకి లోపల కడుపు రగిలిపోతుంది భానుమతికి. ఏంటి మీరు దగ్గరుండి దండలు వేయించారా అనగానే, అవును వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కదా, అందుకే దండలు వేయించాం, లేదంటే పెళ్ళే చేసేసేవాళ్ళం, పక్కకు తప్పుకో, బోల్డంత పనుంది, కొత్త ఇంటి పత్రాలు ఇచ్చిన దేవా మాత్రం ఎప్పటికీ దేవానే అని చెప్పి వెళ్ళిపోగానే కోపంతో రగిలిపోతూ, ఏంటి మళ్ళా దాపరించిందా, ఆ మిథున వెళ్ళిపోయిందన్నారు, ఎలా వచ్చింది, అయినా ఆ మిథునను చూస్తుంటే ఇక దేవాన్ని వదిలేలా లేదు, నేనే ఏదో ఒకటి చెయ్యాలి, అప్పుడు గనక ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది అని చెప్పి కోపంతో ఇక అలానే ఉండిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే హరివర్ధన్ అయితే ఇక వెంటనే ఏంటి ఇదంతా, అసలు తన మనసులో ఏముంది, నా కూతురు వచ్చిందని రెండు నిమిషాలు సరదా తీరలేదు, పెళ్ళి పెళ్ళి అని చెప్పి తన మనసుని ముక్కలయ్యేలాగా చేసి చివరాఖరికి ఇంటికి వచ్చిన పిల్లని వెనక్కి వెళ్ళిపోయేలాగా చేశారు. ఇంకెప్పుడు కూడా మీరు నాతో మాట్లాడొద్దు, మిథున పెళ్లి విషయం గురించి ఇంకెప్పుడు నా దగ్గరకు టాపిక్ తీసుకురావద్దు, ముఖ్యంగా నీకే చెప్తున్నాను త్రిపుర అని చెప్పి హరివర్ధన్ అయితే త్రిపురకి ఇక గట్టిగా అరిచి వెళ్ళిపోతారు. ఇక అక్కడే ఉన్న మిథున వాళ్ళ నానమ్మ, చూసావు కదా, భార్యాభర్తలు ఇద్దరు ఎప్పుడూ ఒకటే, ఒకసారి తక్కువ కాదు ఒకరు ఎక్కువ కాదు. ఈరోజు రౌడీగడని మీరు అందరూ అనుకుంటున్నారు, కానీ నా మనవరాలు నా భర్త అని చెప్పి వెళ్ళింది. మనం కూడా అతన్ని ఇంటి అల్లుడుగానే భావిద్దాం, అంతే తప్పించి మళ్ళా పెళ్లి చెయ్యాలి, మళ్ళా మిథునని ఆదిత్యకిచ్చి చెయ్యాలి అనుకోవడం తప్పు అని చెప్పి అనగానే ఇంట్లో అందరూ సైలెంట్ అయిపోతారు. మొత్తానికైతే మిథున ఇక దేవాతో పాటు ఇక అత్తవారింట్లోనే ఉంటుంది. శారద కూడా మనసులో మిథున రాకతో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.